చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, ఆంభావమును, అవివేకము వచ్చును. చాలు. అపవాది అయిన సాతాను మొదటి నుండి మానవులను పాపములోనికి నడిపిస్తూ వారిని ప్రేరేపిస్తూ వాడుకుంటూ ఉంది. అందుకని యేసయ్య ఈ లోకానికి వాడి క్రియలను లయపరచటానికి వచ్చాడు. కానీ నీ కులము నుండి ఎడబాపటానికి రాలే, నీ ప్రాంతము నుండి వేరు చేయటానికి రాలే, నీ జనుల నుండి బంధుత్వాన్ని తెంపటానికి రాలే. చూడండి, ఏ కులము వారు చనిపోయినా వారిని మట్టిలోనే పెడతారు. మట్టికి ఏదైనా కులముందా? ఈనాటికి మట్టికి కులముందని చెప్పిన వ్యక్తి లేనే లేడు. అంత మాత్రమే కాదు, నువ్వు పీల్చుకునే గాలికి కులముందా? లేదు. అందరం అదే గాలి పీలుస్తున్నాం, అదే గాలి విడుస్తున్నాం. గాలికి లేని కులము, మట్టికి లేని కులము. మనం కట్టుకునే వస్త్రాలకి ఏదైనా కులం ఉంటుందా? ఉండదు. వాడు ఎవడైనా కావచ్చు, పోతాము, మనకు కావాల్సిన వస్త్రాలను కొనుక్కొని వస్తాము. కానీ సృష్టికర్త అయిన దేవుణ్ణి పూజించటానికి వచ్చేసరికి కులం అడ్డొస్తుంది, మతం అడ్డొస్తుంది, బంధుత్వాలు అడ్డొస్తాయి, బలగాలు అడ్డొస్తవి, సాంప్రదాయాలు అడ్డొస్తవి. గనుక నా యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ఒక్కడికే కాదు ప్రభువు, సర్వభూమికి ఆయన మహారాజయ్యున్న దేవుడు. ఆయన సత్యదేవుడు, నిత్య జీవమయ్యున్న దేవుడు. లోభమును, మత్సరములను, ఆంభావములను, దొంగతనమును, వ్యభిచారమును, నరహత్యలను చేసే వ్యక్తులను దేవుడు ఈనాటికి పట్టుకొని మార్చుకొని రక్షించుకున్న దేవుడు. ఎవరైనా చెప్పగలరా, నేను ఒకప్పుడు నరహత్య చేసేవాణ్ణి, ఇప్పుడు నరహత్య చేయట్లేదు. ఒకప్పుడు నేను పాపములో బ్రతికాను, ఇప్పుడు పరిశుద్ధముగా బ్రతుకుతున్నానని ఎవరైనా ఎక్కడైనా చెప్పగలిగారా? లేరు. కానీ ధైర్యముగా అందరి ఎదుట ఈ బైబిల్ పట్టుకొని యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించిన వారు మాత్రము చెప్పగలరు, నేనొకప్పుడు తాగుబోతును, నేనొకప్పుడు సీల్మా పిచ్చోన్ని, నేనొకప్పుడు పేకాట రాయుణ్ణి, నేనొకప్పుడు లోకములో ఇష్టానుసారంగా తిరిగాను. ఎప్పుడైతే పరిశుద్ధ గ్రంథాన్ని నేను చదవటము ప్రారంభించానో, యేసే నిజదేవుడని తెలుసుకొని ఒప్పుకున్నానో, నన్ను ఆ యొక్క అపవాది క్రియల నుండి విడిపించాడని సాక్ష్యాలు భూలోకములో కోట్ల కొలది ఉన్నవి ప్రియులారా. అందుకు నా యేసు ఈ లోకానికి వచ్చాడు. నీ యొక్క అన్నదమ్ముల నుండి ఎడబాపటానికి రాలే, తోడబుట్టిన వారి నుండి కలహము పెట్టటానికి రాలే, నీ కులాన్ని రెండు ముక్కలు చేయటానికి రాలేదు. కానీ అందరి కోసము ఆయన ఈ లోకానికి వచ్చిన లోకరక్షకుడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సర్వసాధారణంగా ప్రతి మనిషి పాపి. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మత గ్రంథాలన్నీ మనుషుడు పాపములో పుట్టాడు, పాపములో బ్రతుకుచున్నాడు, పాపములో చనిపోతూ ఉన్నాడు, వానికి మోక్షము కావాలి అని ప్రతి గ్రంథము చెప్పుతూ ఉంటది. నీతిగా బ్రతుకుము, పరిశుద్ధముగా జీవించుము, దేవునితో సాహసము చెయ్యు అని చెప్పుతారు. కానీ ఈ చెప్పిన ఎవరూ విడిపించలేకపోయారు. నేనున్నాను, నేనేం చెప్తాను? దేవునికి ఇష్టలుగా బ్రతకమని చెప్తాను, దేవునికి ప్రార్థన చేయమని చెప్పుతాను, దేవుని సెంతకు రమ్మని చెప్పుతాను, సంఘముతో సావాసము చేయమని చెప్పుతాను. కానీ నీ జన్మ కర్మ పాపాన్ని నేను కడగలేను. ఎందుకు? నేను పాపములో పుట్టాను గనుక, పాపములో పెరిగాను గనుక, ఆ పాప స్వభావము నాలో ఉంది గనుక నేను నీకు పాపము నుండి విడుదల ఇవ్వలేను. ఎవరయ్యా నీకు పాపము నుండి విడుదలనిచ్చేదంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువు నీ పాపమును కడగగలిగిన పరిశుద్ధుడు, నీ పాపాన్ని కడగగలిగిన పవిత్రుడు, నీ జన్మ కర్మ పాపముల నుండి నీకు విడుదలనీయగలిగిన నిష్కలంకమైన దేవుడు ఆయన. నాలో పాపముందని మీలో ఎవరైనా నిరూపణ చేయగలరా? నేరస్థాపనను నిరూపించగలరా అని లోకానికి సవాలు విరిసిన సర్వశక్తి కలిగిన దేవుడు ప్రియులారా. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
గనుక.